దిమాగుందాక తాగంటే తాగుతూ. ఈరోజు మళ్ళీ మా అక్క మీద ప్రాంక్ చేస్తున్నా. ఏందంటారా, ఆమెకి బయట నుంచి చాయ్ అంటే మస్త్ ఇష్టం. టంటడాయిన్. నేను ఇట్లా ప్రాంకులు చేస్తున్నా అని నేను ఏమి ఇచ్చినా తింటలేదు, తాగుతలేదు, ఊకే ఏదో కల్పిస్తుంది, నా నోరు మొత్తం గలీజ్ చేసేస్తుంది ఇది అని అనుకుంటుంది. అందుకే మా తమ్ముడి నుంచి బయట నుంచి తెప్పించిన. ఇప్పుడు ఇల్లా కూడా మళ్ళీ ఉప్పు కలుపుతా. లాస్ట్ వీడియో లాగా ఇల్లా కూడా ఉప్పు కలుపుతా, చూద్దాం ఆమె రియాక్షన్ ఎట్లుంటుంది. చాయ్లో పోసి ఉప్పు కలిపేసి ఇస్తా. ఆమెకు ఒక్కదానికే కలుపుతా, మాకు కలుపుకోను. ఎంతగానో చుట్టిండు, వేడి వేడిగా ఉంది చాయ్. కథం. ఇప్పుడు వస్తుంది మజా అస్సలు. చీ, ఎంత గలీజ్ టేస్ట్. ఇప్పుడు నుంచి ఇక నేను బయట నుంచి ఏం తెచ్చినా తాగదు ఇక. నువ్వు బయట వద్దు, ఇంట్లో వద్దు, నువ్వు అసలు నాకు ఏమి ఇయ్యకే అంటది. రైట్ హ్యాండ్ నాది, లెఫ్ట్ హ్యాండ్ ఆమెది.
సరేవే నేను చెప్తా సౌమ్య, నేను చెప్తా అంటున్నా కదా.
అక్క చాయ్.
ఆగు సౌమ్య, చేస్తా మళ్ళా. ఏ చెప్తా పెట్టు. బాయ్. అచ్చు మళ్ళీ వేసుకొచ్చినావు అచ్చు, నెత్తి నొస్తుంది నాకు.
మెంటల్ ఆమెవా? నేను తాగుతలే.
ఉప్పు ఉప్పు ఉంది చాయ్. అబ్బా చీ,
అసలు నేను నోరేనా? కేక్లో ఉప్పు ఉంటుంది, ఇల్లో ఉప్పు ఉంటుంది.
నన్ను వేలే ఉప్పు వేయలే నిన్న కేక్లా.
వేసినానా? వెయ్యలే. నీకే వస్తాయి అన్ని టేస్టులు.
అచ్చు ఉప్పు ఉప్పు ఉంది అచ్చు చాయ్, ఎంత గలీజ్ ఉంది తెలుసా?
ఒకసారి ఇప్పుడు తాగు, నీ నోరు అట్లుంది, ఇప్పుడు తాగు. ఇప్పుడు లేకపోని ఇస్తావు బయట తాగు. దిమాగుందాక తాగంటే తాగుతూ, తాగంటే తాగుతూ.
నవ్వుతున్నావు ఎందుకు? ఉప్పు ఉప్పు ఉంది నాకు ఈడ.
అరే నీకట్లా అనిపిస్తుంది, నేను తాగుతున్నా కదా.
నాకేమొద్దు.
వద్దా?
ఏం తెలుసా, నా నెత్తి నొస్తుందని చెప్తే కూడా అర్థం చేసుకోరా. టార్చర్ చేస్తున్నావు నాకు ఎగ్జామ్ రోజులలో కూడా. మాట్లాడుతుంది నీతోటి.
చాయ్ మెంటల్ దానా వైట్ వేసుకున్నా
అసలు ఇలా కాదు, నీ ముఖం మీద ఉంచాల్సింది నేను చాయ్.
ఎట్లా కొడుతున్నా తెలుసా?
నువ్వు ఎందుకు అల్లు ఉప్పు కలిపినావు?
ఉప్పు ఎందుకు కలుపుతక్క?
మరి నాకెందుకు ఉప్పు కొడుతుంది అర్చన?
చక్కెర వేసినా
చక్కర నువ్వెందుకు వేసినావు?
ఆడేసి ఇచ్చిండు, నేను వేయలే.
నువ్వు నవ్వుతున్నావెందుకు?
నాకు నవ్వు వస్తుంది.
నువ్వే ఏం చేసినావు?
నేను నవ్వుతే
ఏం చేసినావు చెప్పు, చెప్పు. నాటకాలు చేయకు, చెప్పు ఏం చేసినావు? వీళ్ళు ఏం చేసి తాగు నువ్వుదా?
ఏంది?
ఏం చేసినావు వీళ్ళ చెప్పు. నువ్వెట్లా తాగుతున్నావు? నాకెందుకు ఉప్పు ఉప్పు కొడుతుంది మరి?